మీరు మరింగు ప్రేమ హంగు మేము కలిసి ఉండే వాళ్ళం ప్రతిరోజు కలిసి ప్రతిరోజు కలిసి ఎల్లప్పుడు నేను నా బెస్ట్ ఫ్రెండ్ ని కోరుకుతున్నాను అని నేను నిజంగా భావిస్తున్నాను ఇది ముగింపు అని నేను నమ్మలేకపోతున్నాను మీరు వదులుతున్నట్టు కనిపిస్తోంది మరియు అది నిజమైతే నేను తెలుసుకోవాలనుకోవడం లేదు మాట్లాడకు నువ్వు ఏం చెబుతున్నావో నాకు తెలుసు చెప్పకండి ఎందుకంటే అది బాధిస్తుంది మాట్లాడకు నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు నాకు అవసరం లేదు అది పదిస్తుంది కాబట్టి నాకు చెప్పకండి మన జ్ఞాపకాలు అవి ఆహ్వానించదగినవి కానీ కొన్ని పూర్తిగా భయపెట్టేది మేము మరణిస్తున్నప్పుడు మీరు మరియు నేను ఇద్దరు చేతిలో పెట్టుకుని కూర్చొని ఏడుస్తున్నాను మాట్లాడకు నొప్పు ఏం చెబుతున్నావో నాకు తెలుసు కాబట్టి దయచేసి వివరించడం నాకు చెప్పకండి ఎందుకంటే ఇది బాధిస్తుంది లేదు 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 మాట్లాడకు నొప్పు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు మరియు మీ కారణాలు నాకు అవసరం లేదు అది కాబట్టి నాకు చెప్పకండి అంతా ముగిసిపోయింది మనం నగించడం మానేయాలి మనం ఎవరి మరియు మనం చనిపో చూడగా మనం కాదా పట్టాడకు నువ్వు ఏం చెబుతున్నావో నాకు తెలుసు కాబట్టి దయచేసి వివరించడం అది పదిస్తుంది కాబట్టి నాకు చెప్పకండి లేదు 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 మాట్లాడకు నొప్పు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు మరియు మీ కారణాలు నాకు అవసరం లేదు అని పదిస్తుంది కాబట్టి నాకు చెప్పకండి అది పదిస్తుంది కాబట్టి నాకు చెప్పకండి నువ్వు ఏం చెబుతున్నావో నాకు తెలుసు కాబట్టి దయచేసి వివరించడం మాట్లాడకు మాట్లాడకు మాట్లాడకండి లేదు నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు మరేమి కారణాలు నాకు అవసరం లేదు నువ్వు బాగున్నావని నాకు తెలుసు బాగున్నావని నాకు తెలుసు మీరు నిజంగా మంచి వారని నాకు తెలుసు check